పుష్ప టూ సినిమా ముందు దేవర చిన్న సినిమా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. నందమూరి నరసింహం బాలకృష్ణ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతున్నాడు. అంతేకాకుండా హీరో విషయం పక్కకు పెడితే రాజకీయాలలో కూడా దూసుకుపోతున్నాడు అని చెప్పాలి. ఇప్పుడు మరి అధికార పార్టీగా తెలుగుదేశం పార్టీని తాను పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే చంద్రబాబు తర్వాత ఆ పార్టీలో తర్వాత తదనంతర స్థానం మరి బాలయ్యకే ఉంటుందని చెప్పాలి. బావా బామరుదులు ఇద్దరూ కలిసి కూడా మరి తెలుగుదేశం పార్టీ విషయంలో ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అటు బ్యాలెన్స్డ్గా అటు రాజకీయ జీవితం ఇటు ఇండస్ట్రీ రెండు బ్యాలెన్స్డ్గా చేసుకుంటారు మరి నందమూరి నరసింహం బాలకృష్ణ. అయితే బాలకృష్ణ సినిమాలు కూడా చాలా సెంటిమెంటల్గా ఉంటాయి. ఏ సినిమాలో కూడా చాలా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటాయి మరి బాలకృష్ణ తీసే సినిమాలు. అయితే ఈ నేపథ్యంలో పుష్ప టూ పై కూడా కామెంట్స్ చేశారట మరి నందమూరి నరసింహం బాలకృష్ణ. ఏంటి అనంటే మరి ఆ సినిమాలో చేసే స్మగ్లింగ్, ప్రకృతికి విరుద్ధంగా చేసే సీన్స్ అవి నాకు అస్సలు నచ్చట్లేవు. అది చెప్పుకోవడానికి కూడా నాకు చాలా సిగ్గుచేటుగా ఉంది. చెప్పకుండా బాగుండేది, అలా చేయకుండా ఉంటే బాగుండేది. పుష్ప వన్ అంటే ఏదో గడిచిపోయింది, కానీ పుష్ప టూలో కూడా అలాంటి సీన్స్ ఉంటే మాత్రం యూత్ అందరూ ఖచ్చితంగా చెడిపోతారు. కాబట్టి ఆ సినిమాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, చూడాలి వదిలేయాలి తప్ప అందులో ఉన్న ఏ పని చేయడానికి కూడా ఇష్టపడద్దు మీరంటూ కూడా యూత్ అందరికీ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.